Welcome to I T D news channel. N T R జిల్లా విస్సన్నపేట మండలం పుట్రాల గ్రామ వాస్తవ్యులు శ్రీ మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి సతీమణి రమాదేవి మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు బాలు, హరీష్ రెడ్డిలు అమెరికాలో ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న హరీష్ రెడ్డి వారి తల్లిగారి జ్ఞాపకార్థం తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థలోని దివ్యాంగులకు అన్నదానం నిర్వహించారు. వారికి ఆశ్రమ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా. కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా. నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైన సరిపోదమ్మా. నడిచేటి కోవెలా నీవేలే.